నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, masood azhar ఇతని గురించి బాగా చర్చ జరుగుతుంది అండ్ కొన్ని వందల ప్రాణాలు తీసిన వ్యక్తిగా మనకు తెలుస్తుంది. అసలు ఎవరు సార్ ఇతను?
యాక్చువల్గా నిన్న masood azhar పేరు బయటకు ఎందుకు వచ్చిందంటే రెండు కారణాలతో వచ్చింది. ఒకటి, బహవల్పూర్ మసీద్ ఉంది. ఆ మసీదు మీద మన వాళ్ళు ఆపరేషన్ సింధూర్లో భాగంగా అక్కడ అటాక్ చేశారు. అందులో వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వీళ్ళ అక్క, వీళ్ళ బావ, వాళ్ళ పిల్లలు, మొత్తంగా 10 మంది ఫ్యామిలీ మెంబర్సు, వాళ్ళ ఎయిడ్స్ ఒక నలుగురు, మొత్తం 14 మంది చనిపోయినారని ఇతను ఒక లెటర్ రిలీజ్ చేశాడు ఉర్దూలో. ఆ లెటర్లో చాలా బాధాకరంగా, నా చాలా ప్రేమించిన నా ఫ్యామిలీ మెంబర్స్ చనిపోయారు, నేను కూడా వాళ్ళతో చనిపోయి ఉంటే ఇంత బాధ ఉండేది కాదు నాకు అనేది ఒకటి ఎక్స్ప్రెస్ చేశాడు. దాని తర్వాత india కి నేను గుణపాఠం చెప్తాను, మోడీకి గుణపాఠం చెప్తాను, జీవితంలో మర్చిపోలేని విధంగా మోడీకి చెప్తాను అన్నట్టుగా ఆయన లెటరు ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతుంది. ఎందుకంటే అతిపెద్ద టెర్రరిస్టులలో ఇతను ఒకడు. అంటే మనకి ఇతను వచ్చి జైహే ఈ మొహమ్మద్ అనే ఒక ఆర్గనైజేషన్ని స్థాపించిన వాడు. సో ఇది లష్కరే ఈ తోయిబా తర్వాత అంత పెద్ద ఉగ్రవాద సంస్థ.
ఓకే.
రెండోది, ఇతను బయోగ్రఫీ చూస్తే మనం చేజేతులారా ఇతన్ని వదులుకున్నాం. గతంలో జైల్లో ఉన్నాడు, 94 నుంచి 95 వరకు 5 ఏళ్ళు జైల్లో ఉన్నా కూడా మనమే తీసుకెళ్ళి అప్పగించాల్సి వచ్చింది పాకిస్తాన్కి. అప్పుడు విమానం హైజాక్ జరిగింది సో వాజ్పేయి ప్రభుత్వంలో. అది అతిపెద్ద తప్పు అనేది ఇప్పుడు అందరికీ కూడా అర్థమైంది. ఇతను కానీ అప్పుడు చంపేసే ఉంటే జైల్లో పెట్టకుండా సరిపోయిండేది కదా అనేది ఇప్పుడు అందరికీ వస్తుంది. ఎందుకంటే ఆ తర్వాతనే ఇతను జైషే ఈ మొహమ్మద్ సంస్థని స్థాపించింది. ఇతను జైలు నుంచి వెళ్ళినాకనే స్థాపించాడు. సో ఇతని బయోగ్రఫీ ఒక ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీ. మనం టెర్రరిస్ట్ని ఎలా అంచనా వేయాలి, ఎలా అర్థం చేసుకోవాలి అనేది ఇంపార్టెంట్. ఎప్పుడైనా కూడా ఒక టెర్రరిజం, ఒక వైలెన్స్ వెనకాల సోచ్ is important. సోచ్ అంటే థింకింగ్ అనేది, ఐడియాలజీ అనేది వెరీ ఇంపార్టెంట్. ముఖ్యంగా ముస్లిం లేదా ఇస్లామిస్టు టెర్రరిస్టుల వెనక వాళ్ళని డ్రైవ్ చేసే ఐడియాలజీ ఏంటనేది మనకి ఈ masood azhar వెనక కూడా అర్థమవుతుంది. సో ఈయన బయోగ్రఫీని బ్రీఫ్గా నేను చెప్తాను. సో ఇతని పూర్తి పేరు మహమ్మద్ masood azhar అల్వి, మౌలానా మహమ్మద్ masood azhar అల్వి, సింపుల్గా మహమ్మద్ అజర్ అని పిలుస్తారు. ఇతను 1968లో బహవల్పూర్లో పుట్టాడు. వీళ్ళది ఒక మోడెస్ట్ ఫ్యామిలీ. వీళ్ళ నాన్న అక్కడ స్కూల్లో హెడ్ మాస్టర్. సో ఇతను హెడ్ మాస్టర్ కాబట్టి పిల్లల్ని ఇతనికి అనేక మంది కరెక్ట్గా చెప్పట్లేదు, వీళ్ళ పిల్లలు సెవరల్ అంటున్నారు అందరూ, అంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో ఇతను 8వ క్లాస్ చదివిన తర్వాత అక్కడ బహవల్పూర్లో 8వ క్లాస్ చదివాడు. దాని తర్వాత ఇతన్ని తీసుకెళ్ళి కరాచీలో ఒక జామియా ఉలూమ్ ఇస్లామిక్ స్కూల్ అని జామియా ఉలూమ్ స్కూల్లో చేర్పించాడు వీళ్ళ నాన్న. ఇక్కడ బీజం పడింది తన ఐడియాలజీకి. ఇదేంటంటే దియోబందీ ఇస్లామిజం అంటారు. దియోబందీ ఇస్లామిజం అనేది సున్నీలో హనీఫా స్కూల్ నుంచి వచ్చిందనమాట. ఇది ఇస్లామిస్టు రాజ్యాన్ని స్థాపించాలి అని నమ్ముతుంది. దానికి సంబంధించిన ఐడియాలజీని ఇది అందిస్తుంది. ఈ మదరసా, ఈయన చేరిన కరాచీలో ఈ మదరసా, వాళ్ళు మదరసా అని పిలుస్తారు. ఈ మదరసాలో ఈ ఐడియాలజీని బలంగా ఇతని లోపలికి చొప్పించారు. సో అప్పట్లోనే అక్కడ చదువుకునేటప్పుడే ఇతను బంగ్లా, సూడాను, అరబ్బుకు సంబంధించిన వివిధ టెర్రరిస్టుల ఇది అవన్నీ కూడా గుణపాఠాల రూపంలో ఇతనికి అందాయన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళు ఎక్కించారు. సో అట్లా ఈయన మనకి పాకిస్తాన్ ప్రధాన శత్రువు india అని, కాశ్మీర్ మందని, కాశ్మీర్ని మనం ఎప్పటికైనా స్వాధీనం చేసుకోవాలి, ప్రతి పాకిస్తానీ కర్తవ్యము మన కాశ్మీర్ని మనం స్వాధీనం చేసుకోవాలనే ఒక ఐడియాలజీని ఈ స్కూల్లోనే అతనికి బాగా ఎక్కించారు. ఆ తర్వాత ఇతను డిగ్రీ కంప్లీట్ చేశాడు. చేసిన తర్వాత ఇతను గ్రాడ్యుయేషన్ 1989లో గ్రాడ్యుయేషన్ అయిపోయింది. అయిపోయినాక హర్కత్ ఉల్ ముజాహిదీన్ అనే ఒక సంస్థ, ఉగ్రవాద సంస్థ ఇది, దాంట్లో జాయిన్ అయ్యాడు. అప్పట్లో ఉన్న ప్రపంచవ్యాప్తంగా ఉన్న జియో పాలిటిక్స్ ఏంటంటే ముఖ్యంగా సోవియట్ యూనియన్ విచ్ఛిన్నమైంది, రష్యా ఏర్పడుతుంది 90స్లో. అయితే ఆఫ్ఘనిస్తాన్లో సోవియట్ యూనియన్ ఇంకా అక్కడ రష్యన్ కమాండ్ పనిచేస్తున్నాయి. రష్యాకి అమెరికాకి మధ్య అక్కడ వారు జరుగుతుంది. అమెరికా పాకిస్తాన్ కలిసి అనేక ఉగ్రవాద శిబిరాలను తయారు చేసి ట్రైనింగ్ ఇచ్చి ఆఫ్ఘనిస్తాన్ పంపిస్తుంది. సో ఇట్లా ఇతను కూడా ఆ నేపథ్యంలో తాలిబన్లతో మిగతా వాళ్ళతో పరిచయాలు వచ్చాయి ఇతనికి. ఇతను హర్కత్ ఉల్ ముజాహిదీన్ అనే సంస్థలో జాయిన్ అయ్యి పనిచేయడం మొదలుపెట్టాడు. అయితే ఆ సంస్థ రిక్వైర్మెంట్ ఏంటంటే దాంట్లో ఎవరైనా పనిచేయాలంటే 40 రోజులు ఫిజికల్ ట్రైనింగ్ తీసుకోవాలి. అయితే తను ఫిజికల్గా బలహీనుడు, అప్పటికి తన వయసు 21 సంవత్సరాలు, బలహీనుడు ఉన్నాడు కాబట్టి ఇతనికి ఒక సదా ఈ ముజాహిద్ అనే పత్రిక, వాళ్ళ పత్రికలో పనిచేయమని తనకి అప్పగించారు ఆ డ్యూటీ జర్నలిస్ట్గా. సో ఇతను జర్నలిస్ట్ అవతారం ఎత్తాడు, ఎత్తి అక్కడ పనిచేశాడు. దాని తర్వాత హర్కమ్ ఉల్ అన్సార్ అని ఇంకొక సంస్థలో చేరాడు. ఆ సంస్థలో త్వరలోనే అతను జనరల్ సెక్రటరీ అయిపోయాడు ఆ సంస్థకి. ఎందుకంటే తనకి ఆరేటరీ స్కిల్స్ చాలా బాగున్నాయి, బాగా చదువుకున్నాడు, ఐడియాలజీ బాగా వంట పట్టించుకున్నాడు. సో విద్యార్థులకి, యంగ్స్టర్స్కి ఇతను ఇండాక్ట్రినేట్ అంటారు, అంటే వాళ్ళ మైండ్స్ బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళని ఉగ్రవాదులుగా మార్చేసే స్కీమ్లో ఉన్నాడు అనమాట ఇతను. అది ఎఫిషియెంట్గా చేయగలుగుతాడు. దాంతో వీళ్ళేం ఈ సంస్థ హర్కత్ ఉల్ అన్సార్ అండ్ హర్కత్ ఉల్ ముజాహిదీన్ ఈ రెండు కూడా కలిసి పనిచేసేవి. వీళ్ళు ఇతన్ని 25 ఏళ్ల వయసులో లండన్ పంపించారు. అక్కడ వెళ్ళి కొన్ని కాంటాక్ట్స్, ఎందుకంటే తను ఇంగ్లీష్ బాగా మాట్లాడగలడు, లాంగ్వేజ్ ఉంది, నాలెడ్జ్ ఉంది కాబట్టి అక్కడికి పంపించారు. సో ఇతను లండన్లో పోర్చుగీసు పాస్పోర్టు, దొంగ పాస్పోర్ట్తో లండన్ వెళ్ళాడు. అక్కడ అనేక మంది టెర్రరిస్టులను కలిశాడు. అక్కడే ఇతనికి అల్ఖైదా, తర్వాత ఆఫ్ఘనిస్తాన్ టెర్రరిస్టులు వీళ్ళంతా మంచి పరిచయాలు వచ్చింది. ఒక ఇంటర్నేషనల్ నెట్వర్క్ ఆఫ్ టెర్రరిజంతో ఇతనికి పరిచయాలు వచ్చాయి. అక్కడ అనేక మందితో ఇతను ఇంటరాక్ట్ అవ్వడం, చాలామందిని ఇతను ఇంప్రెస్ చేశాడు, చాలా పరిచయాలు వచ్చాయి. దాని తర్వాత 1999, 94లో జనవరిలో 29న, జనవరి 29న india కు వచ్చాడు ఇతను. india ఆ సంస్థ తరపున, హర్కతుల్ అన్సార్ తరపున india లకి పోర్చుగీస్ పాస్పోర్ట్ ఉంది తన దగ్గర, వీసా మాత్రం బంగ్లాదేశ్ వీసా ఉంది. ఈ వలీ అదం వీసా అంటారు దాన్ని. ఈ వలీ అదం వీసా ఢాకాలో తీసుకున్నాడు, india కు వచ్చాడు. india లో అడిగినప్పుడు నేను గుజరాతీ, నేను ఇట్లా బంగ్లాదేశ్లో ఉంటున్నాను, అక్కడి నుంచి ఇటు వచ్చానని చెప్పాడు. అయితే ఇతని మీద కొంత నిఘా పెట్టారు, డౌట్ వచ్చింది వీళ్ళకి. దాంతో ఇతన్ని కాశ్మీర్లో ఫిబ్రవరి 11న అనంతనాగ్లో అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఇతన్ని అక్కడే జమ్మూలో జైల్లో పెట్టారు. జమ్మూలో దాని పేరు వచ్చి కాట్ బల్వాల్ జైలు, కాట్ బల్వాల్ జైలు జమ్మూలో పెట్టారు. సో పెట్టిన తర్వాత అప్పటికే ఇతను అమెరికా దీంట్లో కూడా ఉన్నాడు. FBI కూడా వచ్చి తన్ని ఇంట్రాగేట్ చేసింది, మన ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు చేసి ఇతన్ని దొరికినా కూడా ఎందుకు చంపలేదంటే, ఇతని ఈ రెండు సంస్థలు ఉన్నాయి కదా, హర్కత్ ఉల్ అన్సారీ, హర్కత్ ఉల్ ముజాహిదీన్, ఈ సంస్థలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి. అట్లాగే ఇంటర్నేషనల్గా అల్ఖైదా మేధావులతో ఇతనికి ఏమేమి ఉన్నాయో ఇవన్నీ మనం బతికుంటేనే ఇతని దగ్గర నుంచి తీసుకోవచ్చు అని చంపలేదు, వాళ్ళు జైల్లో పెట్టారు. అయితే ఆ జైల్లో ఉన్నప్పుడు కూడా ఇతన్ని విడిపించాలని సొరంగం కూడా తవ్వడానికి ట్రై చేశారు ఒకసారి. ఆ సొరంగం ఫెయిల్ అయింది. ఆ తర్వాత ఏమైంది, 1999 ప్రాంతంలో ఒక 6 మంది 95లో, ఇతను 94లో అరెస్ట్ చేశారు. 95లో 6 మంది ఫారిన్ టూరిస్టుల్ని పాకిస్తాన్లో మన కాశ్మీర్లో కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేసి అల్ పరాన్ అనే ఒక సంస్థ కిడ్నాప్ చేసింది. అది ఎందుకు చేసిందంటే ఈయన్ని వదిలిపించుకోవడానికి, ఈయన బయటికి తీసుకొస్తే మేము వాళ్ళని వదులుతామని. అక్కడ ఒక అతను ఏదో పారిపోయారు, నలుగురు పారిపోయారు, ఒక అతను గొంతు కోసేశారు, ఇంకొక అతను ఏదో చనిపోయాడు. ఇలాగ మొత్తంగా అది గందరగోళమైంది. అప్పుడు వదలలేదు. దాంతో వాళ్ళు ఏం చేశారంటే ఇంకొక అతిపెద్ద ప్లాన్ వేశారు. ఎందుకంటే తనకి ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, వాళ్ళిద్దరు కూడా ఫుల్ టైం టెర్రరిస్టులు.
ఓకే.
ఇబ్రహీం అతర్ అని, అబ్దుల్ రవూఫ్ అస్గర్, వీళ్ళిద్దరు అస్గర్ అండ్ అతర్. ఈ అతర్ అండ్ అస్గర్ ఇద్దరు కూడా బాగా యాక్టివ్ వాళ్ళు. ఫిజికల్గా కూడా ఇతనిలాగా వీక్ కాదు వాళ్ళు, ఫిజికల్ కూడా పోరాటాల్లో ఉన్నవాళ్ళు. వాళ్ళిద్దరు కూడా సంస్థలు బాగా యాక్టివ్గా ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఏం చేశారంటే IC 814 అనే ఒక ఫ్లైట్, అది కాఠ్మండ్ నుంచి ఢిల్లీకి వస్తుంది. ఆ ఫ్లైట్లో వీళ్ళు ఎక్కి 154 మంది క్రూ అండ్ ప్యాసింజర్స్ ఉంటే వాళ్ళని హైజాక్ చేశారు. ఆ ఫ్లైట్ని హైజాక్ చేసి కాందహార్ తీసుకెళ్లారు. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్లో వీళ్ళ అనుకూలమైన ప్రభుత్వం ఉంది కాబట్టి అక్కడ తీసుకెళ్లారు. మొత్తం 7 రోజుల డ్రామా నడిచింది అప్పుడు.
ఓకే.
సో దాంతో చివరికి అప్పుడున్న వాజ్పేయి ప్రభుత్వం తలొగ్గింది. వాళ్ళ డిమాండ్ ఏంటంటే ముగ్గురు తీవ్రవాదులను విడిచిపెట్టాలి. అందులో masood azhar ఒకడు, తర్వాత అహ్మద్ ఒమర్ అని ఒకరు, ముస్తాక్ అహ్మద్ అని ఒకరు, మొత్తం ముగ్గురిని విడిచిపెట్టాలని వాళ్ళు డిమాండ్ చేశారు. చాలా వ్యతిరేకించారు చాలామంది. ముఖ్యంగా ఇప్పుడు మన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా ఉన్న అజిత్ దోవల్ వ్యతిరేకించాడు, ఇతన్ని వదిలిపెట్టద్దండి అని. అట్లాగే ఫరూక్ అబ్దుల్లా వ్యతిరేకించాడు, అప్పట్లో ఎన్సిపి లీడర్ ఆయన, నేషనల్ ఇది. తర్వాత జమ్మూ కాశ్మీర్ పోలీస్ చీఫ్ శేష్పాల్ వైద్, ఆయన తీవ్రంగా వ్యతిరేకించాడు.
ఓకే.
వీళ్ళని వదలడం అంటే మన దేశానికి చాలా నష్టం జరుగుతుంది ఫ్యూచర్లో, వీళ్ళని వదలొద్దండి అని. కానీ విధి లేని పరిస్థితుల్లో వదిలేయాల్సి వచ్చింది. అది అతిపెద్ద తప్పు అనేది తర్వాత అర్థమైంది. వీళ్ళ ముగ్గురిని కూడా మనవాళ్లే దగ్గరుండి పాకిస్తాన్ వాళ్ళకి అప్పగించారు. వాళ్ళు పాకిస్తాన్ తను తీసుకుపోయారు. అప్పటి నుంచి తను ఐఎస్ఐ ఆధ్వర్యంలో అక్కడే ఉంటున్నాడు. ఇతను ఇల్లు ఏం చేశాడంటే 99లో రిలీజ్ అయ్యాడు. 2000లో ఇతను జైషే ఈ మొహమ్మద్ అనే ఒక ఆర్గనైజేషన్ పెట్టాడు. జైషే ఈ మొహమ్మద్ అనే ఆర్గనైజేషన్ అర్థమైందంటే ఆర్మీ ఆఫ్ the Mohammed అని, ప్రవక్త మొహమ్మద్ ప్రవక్త సైన్యం అని. సో అలా పేరు పెట్టి దాన్ని చాలా ఎఫిషియెంట్గా తీసుకొచ్చాడు. అక్కడి నుంచి 2001లో పార్లమెంట్ అటాక్స్కి ఇతనే కారణం. అంతకుముందే జమ్మూ కాశ్మీర్లో ఒక ఫస్ట్ టైం ఆత్మాహుతి దాడి కూడా ఈ జైషే ఈ అహ్మదే చేసిందనమాట. ఆత్మాహుతి దాడుల కాన్సెప్ట్ని కాశ్మీర్లో ఇంట్రడ్యూస్ చేసింది కూడా ఇతనే. ఇతను ఏంటంటే అమాయకుల బ్రెయిన్స్ని మార్చేసి బ్రెయిన్ వాష్ చేయడంలో ఎక్స్పర్ట్ అనమాట. అంత గొప్పగా ఉపన్యాసాలు ఇవ్వగలడు. ఇతను ఉపన్యాసం ఇచ్చిన విన్న వాళ్ళకి రోమాలు నిక్కబొడుచుకొని మనం కూడా ఇప్పుడే వెళ్ళి చచ్చిపోదామన్న ఫీలింగ్ క్రియేట్ అవుతుంది. అలా చేయగలడు అనమాట ఇతను. అలాగా చేశాడు. తర్వాత 2005లో రామజన్మభూమి మీద కూడా జైషే అహ్మద్ వీళ్ళే అటాక్ చేశారు. 2016లో పఠాన్కోట్, 2019లో పుల్వామా అటాక్స్, ఇవన్నీ కూడా ఇతని ఆధ్వర్యంలోనే జరిగాయి. అయితే ఇతనికి ఆ తర్వాత ఆరోగ్యం ముందు నుంచి కూడా అంత స్ట్రాంగ్ బాడీ కాదు కాబట్టి 2024 డిసెంబర్లో హార్ట్ అటాక్ వచ్చింది. అప్పుడు చనిపోయాడని కూడా వార్తలు వచ్చాయి. కానీ ఇతను నేను చనిపోలేదని చెప్పి ఒక ఉపన్యాసం స్పీచ్ కూడా ఇచ్చాడు. అది మోడీని, తర్వాత ఇజ్రాయెల్ని, బెంజమిన్ నెతన్యాహుని తిడుతూ ఇచ్చారు. అదే అప్పట్లో పాపులర్ అయింది. దాని తర్వాత